నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. NBA channel media భక్తులందరికీ కూడా మహాదేవ అందరికీ కూడా సకల సౌఖ్యాలతో ఉండాలని కోరుకుంటూ నేడుగా మనం తీసుకునేటువంటి అంశ ఏంటి అని అంటే ద్వాదశ రాశుల ఫలాలు. 12 రాశులు అంటే మనకి ఎన్ని రాశులు? మేష, వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్య, తుల, వృశ్చిక, ధనస్సు, మకర, కుంభ, మీనము. ఈ 12 రాశుల వారికి మనకు ఏ విధంగా నడుస్తూ ఉంటుంది, ఈ రాశులకు ఏ ఏ స్థితిగతులు వస్తున్నాయి అనేటువంటి విషయాలు. అయితే మనకు ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటి అనంటే కుజుడు ద్వాదశం నుంచి 2 నెలల పాటుగా జూన్ 7వ తారీఖు రాత్రి 10 గంటల వరకు కూడా ఉంటూ ఉంటాడు అన్నారా. అయితే ఇక్కడ విషయం కూడా ఏంటి అనంటే కుజుడు అనేటువంటి వాడు రోగకారకుడు. కుజుడు అనేటువంటి వాడు రోగకారకుడు. కుజుడి వల్ల మరలా తిరిగి ఇంకా ఏదైనా అనారోగ్య నష్టాలు కూడా జరిగే అవకాశం లాంటిది 100కు 1000% ఉంది. అనగా పూర్వము ఈ కరోనా అనేటువంటి మహమ్మారి మన ప్రపంచాన్ని ఎలా అయితే గడగడలాడించిందో అటువంటి ఏదైనా మళ్ళీ వైరస్ వచ్చే అవకాశమైనా లేదా కరోనానే మళ్ళీ రావచ్చైనా, ఈ రెండిట్లలో ఏదో ఒకటైతే ఖచ్చితంగా జరుగుతుంది. ఈ ప్రభావితం మనకు 2026 వరకు కూడా ఉంటుంది. దానివల్ల ఏంటి అనంటే కుజుడు మన యందున ఎప్పటికీ సానుకూలంగా ఉండేలాగా, సకల సౌఖ్యంగా మనకు వచ్చేలాగా ప్రతి మంగళవారం రోజున ఏదైనా ఆలయానికి వెళ్ళి, నవగ్రహాలు ఉండేటువంటి ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణ గావించి కుజుడి దగ్గర ఎర్రబత్తులు వేసి నూనెతో దీపారాధన చెయ్యాలి. ఈ దీపారాధన చేస్తే మనలో వచ్చేటువంటి ఏదైతే రోగాలు ఉన్నాయో అట్టి రోగాలను హరింప చేయడానికి ప్రధాన మూల కారణము అవుతుంది. అంతేకాకుండా చాలా మంది అభిషేకము దగ్గర కుజుడి దగ్గరకు వచ్చేసరికి పంచామృతాలతో అభిషేకం చేస్తూ ఉంటారు. కాకపోతే ఈ ఒక్కసారి నేను చెప్పిన విధంగా ఈ విధంగా చెయ్యండి. ఏంటి అని అంటే ఒక హాఫ్ లీటర్ ఆవు పాలైనా ప్యాకెట్ పాలైనా ఏదైనా సరే తీసుకోండి. తీసుకొని దాంట్లో పావు కిలో కుంకుమ వేసి, ఎర్ర కుంకుమ వేసి బాగా కలిపి ఆ పాళ్లతోనే కుజుడికి అభిషేకం గావించండి. ఆ అభిషేకం చేసిన తర్వాత మీకు సకల యోగ్యత అనేది వస్తూ ఉంటుంది. విన్నారా? ఆ ఎర్రటి పాలతో అభిషేకం దేనికయ్యా అంటే కుజుడి యొక్క ఇష్టమైనటువంటిది ఏంటి అని అంటే రక్తవర్ణము, రక్తగంధము, రక్త పుష్పము, రక్తమాల్యాం బరధరము. అంటే కుజుడికి ఎర్రటి వస్త్రాలు కానీ, ఎరుపు రంగులో ఉండే పుష్పాలు కానివ్వండి, ఎర్రటి వస్తువులు ఏదున్నా కూడా ఆయనకు చాలా ఇష్టమైనటువంటివి. ఆయనకు ఆ ఎర్రటి పాలతో అభిషేకము చేస్తే నీలో ఉండేటువంటి రోగం నిరోధక అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఆ రోజున ఈ ద్వాదశ రాశుల వారికి ఏది మేషము నుంచి మీనం వరకు కొద్దిగా ధన నష్టము కూడా ఉంటుంది. ఎందుకనంటే కుజుడు రోగకారకుడు ఒక్కడే కాదండి, ఆయన ధనపరంగా కూడా కొన్ని విషయాల్లో అధిపతి. అప్పులు బాగా అయ్యేటువంటివి, తెలియని ఖర్చులు కూడా మనకు అవుతూ ఉంటుంది. తెలియని ఖర్చులు అవుతూ ఉంటాయి, తెలియకుండా అప్పు చేస్తూ ఉంటాము. ఈ రోగకారకంలో హాస్పిటల్కని వాటికని మనం కూడా వెళ్ళేసేసి చాలా డబ్బులు కూడా ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. రుణ ఇప్పుడు మనకు మంత్రంలోనే ఉన్నది ఏంటి అని అంటే కుజారిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచకారయేత కుజధ్యయానం ప్రవక్ష్యామి రోగ రుణ పీడోప శాంతయే. ఏంటిది? రోగ రుణ పీడోప శాంతయే. రుణ బాధతో ఉండేటువంటి వారు, అప్పుల్లో ఉండేటువంటి వారు 41 రోజుల పాటు దీక్షగా ఉంటూ స్వామివారి యొక్క అంగారక కవచ స్తోత్ర పారాయణము చేస్తే, అంగారక కవచ స్తోత్ర పారాయణాన్ని చేస్తే మనలో ఉండేటువంటి రోగ దోషాలు ఏవైతే ఉన్నాయో అట్టి దోషాలు కూడా నివారణ అవుతూ ఉంటాయి. అంతేకాకుండా కుజుడి యొక్క అష్టోత్తర శతనామాలు ఏవైతే ఉన్నాయో అట్టి అష్టోత్తర శతనామాలను కూడా మీరు అధిష్టాధికం చేసుకొని ఆ అష్టోత్తర శతనామావళితో స్వామివారికి రక్త పుష్పాలతో అర్చన చేస్తూ ఉండాలి. రక్త పుష్పాలు అనగా ఎర్రటి పుష్పాలు, గులాబీ కావచ్చు, నూరు వరహాలు కావచ్చు, అలా మనకు ఎరుపు రంగులో ఉండేటువంటి ఏ పుష్పముతోనైనా స్వామివారికి అర్చన అనేది 108 నామాలతో గావిస్తూ ఉండాలి. ఇది ప్రథమంగా మనం ఆచరించాల్సినటువంటి నియమాలు. తర్వాత కుజుడికి ఈ 41 రోజుల పాటుగా మీరు స్వామివారికి ఆగకుండా ప్రతిరోజు 41 రోజుల పాటు 11 ప్రదక్షిణాలు గావించండి. 12 రాశుల వారు 11 ప్రదక్షిణాలు చేసినటువంటి ఎడల సకల యోగ భోగ భాగ్యాలు కూడా మనకు దక్కేటట్టుగా, మనలో ఎటువంటి రోగాలు కూడా రానియకుండా మనల్ని రక్షిస్తూ ఉంటాడు. తదుపరి మకర రాశి వారు. మకర రాశి వారికి ఏంటి అని అంటే ఈ సంవత్సరము మీకు ఈ యొక్క జూన్ మాసంలో ఇది కూడా మీకు చాలా కష్టకాలము అని చెప్పవచ్చండి. అత్యంత కష్టకాలము అనే చెప్పవచ్చు. మానసిక ఒత్తిళ్ళు, మీరు అనుకున్న పని చేయలేకుండా నానా విధమైనటువంటి కష్టాలు పడే అవకాశాల్లో ఉన్నారు. అంతేకాకుండా మిత్రద్రోహము చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు మీ వెనక. మీరు ఎవరైతే ప్రాణ స్నేహితుడు అనుకుంటున్నారో వాడే మీకు ద్రోహాలు చేస్తూ ఉంటారు. కుటుంబంలో సర్వసాధారణంగా వచ్చేటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా ఉంటూ ఉంటాయి. దానికి మీరు భయపడవలసిన అవసరమైతే లేదు. కాకపోతే విద్యారంగంలో ఉండేటువంటి పిల్లలు సరిగ్గా చదవలేక మానసిక ఒత్తిళ్లను అనుభవిస్తూ ఉంటారు. విన్నారా? శని ప్రభావము వలన వీరికి కుజుడు కూడా ఈ 12 రాశుల వారికి సకలంగా అనుకూలంగా లేడు కాబట్టి ఆరోగ్య సమస్యలు అనేటువంటిది విపరీతంగా వస్తూ ఉంటుంది. దాని వలన మనకు తెలవకుండానే మనం కొన్ని పనులను చేసి దాంట్లో ఇరుక్కొని మనకు తెలవకుండా మనం మాట పడాల్సి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క రాశి వారు అత్యంత జాగ్రత్తగా వ్యవహరించండి. ముఖ్యంగా ఏంటి అని అంటే ఆరోగ్య సమస్యల్లో మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళకు సంబంధించిన వ్యాధులు ఏవైతే ఉన్నాయో అటు వ్యాధులు కూడా వచ్చే అవకాశము ఉంది. క్రీడా రంగంలో, సినీ రంగంలో, రాజకీయ రంగంలో, ఉద్యోగ, వ్యవసాయ, వ్యాపారాది వంటి విషయంలో ఉండేవారికి ఏంటంటే మీరు అనుకున్నటువంటి పురోగతిని అయితే పొందలేరు, కానీ కాస్తంత మంచి పేరైతే వస్తుంది. కాకపోతే మీ దగ్గర ఉండేటువంటి మీ యొక్క స్నేహితులే మీకు వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంది. వారిని చూసుకోండి, అత్యంత జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క రాశి వారు కూడా ఏమి చెయ్యాలి అని అంటే ఉదయాన్నే లేచి తెల్లవారుజామునే లేచి దగ్గరలో ఉండేటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దర్శనం చేసుకున్న, మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకాలు గావించిన మీలో ఉండేటువంటి అరిష్ట దోషాలు కూడా తొలగింప చేసేసి సకల రక్షంగా మిమ్మల్ని స్వామివారు చూస్తూ ఉంటారు. సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన మర్చిపోకండి. ప్రతిరోజు ఉదయం పూట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అష్టకాన్ని చదువుతూ ఉండండి. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహాన్ని పొందండి. స్వస్తి.